11వ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా సింహం గుర్తుపై పోటీ చేస్తున్న పాలకూరి సుమలత సంతోష్ ప్రచారానికి డివిజన్ ప్రజల నుండి అపూర్వ స్పందన లభిస్తుంది. డివిజన్ అభివృద్ధి కోసం తమను గెలిపించాలని కోరారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 11వ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా సింహం గుర్తుపై పోటీ చేస్తున్న పాలకూరి సుమలత సంతోష్ శనివారం డివిజన్ పరిధిలోని పలు ప్రాంతాలలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా సమస్యలతో పాటు డివిజన్ అభివృద్ధి కోసమే రాజకీయాల్లోకి రావడం జరిగిందని, 11వ డివిజన్లో నెలకొన్న సమస్యలపై తనకు పూర్తి అవగాహన ఉందని, తనను గెలిపిస్తే డివిజన్ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాలకూరి నాగరాజు, పద్మ, పజ్జూరి శేఖర్, పజ్జూరి ప్రదీప్, దండెంపల్లి అనిల్, వెంకట్రెడ్డి, పాలకూరి కృష్ణయ్య, పనస దేవేందర్, శివనేని అంజయ్య, బళ్ళు ఆసీఫ్, నరేష్, నగేష్, పరమేష్, సురేష్, సాయి, హసీనా, పద్మ, ధనమ్మ, ఇందిరమ్మ, మల్లమ్మ, అనిత, జ్యోతి, గోపి, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
గుర్తు గుర్తుంచుకో, సింహం గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, సింహం గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, సింహం గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, సింహం గుర్తుంచుకో, సింహం గుర్తుకే మన ఓటు, సింహం గుర్తుకే మన ఓటు, సింహం గుర్తుకే మన ఓటు.
యాదగిరి.
11వ డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. నేను ఈరోజు ప్రచారంలో భాగంగా మన ముత్యాలమ్మ కాలనీలో గడప గడపకు ప్రచారం చేస్తున్నాము. దీనికి ప్రజలందరూ మాకు స్వాగతం పలుకుతూ, మేము చేసిన సేవలను గుర్తు చేస్తూ, మీలాంటి నాయకుడే మాకు కావాలని కోరుతూ, వాళ్ళు మేము చేసిన సేవలు గుర్తు చేస్తున్నారు కాబట్టి మాకు అధిక సంఖ్యలో ఓట్లేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను. నేను నాయకుడిని కాదు, మీకు నీ సేవకుడిని. నాలాంటి వారికి ఓటేసి గెలిపించుకొని సింహం గుర్తుపై ఓటేస్తే నేను ఖచ్చితంగా మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి సేవలు చేస్తానని తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. మేము 11వ డివిజన్ నుండి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాం. మా గుర్తు వచ్చేసి 4వ గుర్తు సింహం గుర్తు. అందరూ కలిసి మమ్మల్ని ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించుకోగలరని కోరుచున్నాము. మేము మీకు నాయకులం కాదు, సేవకులము. ఈ 11వ డివిజన్ని నందనవనంగా చేసి చూపిస్తానని మీకు హామీ ఇస్తున్నాము.
11వ వార్డు మన ఇండిపెండెంట్ అభ్యర్థి సుమలత సంతోష్ గౌడ్ గారు సింహం గుర్తు 4వ నెంబరు సింహం గుర్తుకు ఓటేయండి. మీ అమూల్యమైన ఓటుని వారికి వేయండి. మనము ఈ ముత్యాలమ్మ కాలనీలో ఇప్పుడు ఇంటింటికి గడప గడపకు తిరుగుతున్నారు. ఎన్నో సమస్యలను పరిష్కరించుకుంటూ వాళ్ళు ఇంకా అభివృద్ధి చేస్తామని మాట ఇస్తూ, మనం ఎన్నుకోకపోయినా ఇప్పుడు అభ్యర్థిగా నిలబడి మనం సింహం గుర్తుకు ఓటేసి గెలిపియాలని మా యొక్క ముత్యాలమ్మ కాలనీ తరపున అందరికీ నమస్కారం చేసుకుంటున్నాం.